గడిచిన పదహారు మాసాలలో నాడు ఎన్టీ రామారావు దగ్గర దగ్గర నుంచి అంటే పిల్లనిచ్చి కాళ్ళు కడిగి నెత్తిన వేసుకుని అమ్మాయినిచ్చి పెళ్లి చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడికి పిల్లనిచ్చినటువంటి నందమూరి తారక రామారావు గారి దగ్గర మొదలుపెట్టి వెన్నుపోటు పొడవటం ఇప్పటి వరకు ఆయన అవిశ్రాంతంగా డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఏమాత్రం తగ్గకుండా అదే ఎనర్జీతో కస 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 నమ్మిన వాళ్ళందరినీ కూడా పొడుస్తానే ఉన్నాడు.
కొంచెం డౌన్ చేయను, కనపడాలి, ఐ న్యూస్ కనపడాలి. ఇటు
ఈ రోజుకి కూడా ఈ వయసులో కూడా గొప్పతనం ఏంటంటే ఈ డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా ఆయనకి అంటే బోన్ అంటే ఎముకల సాంద్రత, బోన్ డెన్సిటీ కూడా అద్భుతంగా పనిచేస్తుంది.
డౌన్ చేయకూడదు, తీస్తుంది కదా.
ఎందుకంటే ఈ వయసులో పొడవాలంటే చాలా కష్టమైన విషయం, డెబ్బై ఐదేళ్ల వయసులో, డెబ్బై ఐదు దాటాక. కానీ డెబ్బై ఐదేళ్ల వయసులో చాకచక్యంగా ఏమాత్రం అలుపెరగకుండా కస కస పొడుస్తున్నాడు. నిన్నటిదాకా మనం అనుకున్నాం రామారావు గారినే పొడిచాడని, కానీ ఓట్లు వేయించుకునేటువంటి పదహారు మాసాల్లో ప్రతి ఒక్కరిని.